మొంథా తుఫాన్ వలన తీవ్రంగా నష్టపోయిన పంటలను పరిశీలించి పంటలు నష్టపోయిన రైతులకు భరోసా కల్పించారు పాలకొండ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పడాల భూదేవి. పాలకొండ మండలం గారమ్మ కాలనీ, రాజుపేట, గోపాలపురం, మంగళాపురం, ఎరకరాయపురం గ్రామాలను రైతులు, రైతు సంఘ నేతలతో కలిసి ఆమె పర్యవేక్షించారు. మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని ఆమె హామీ ఇచ్చారు. గారమ్మ కాలనీ ప్రజలు గత 4 రోజులుగా నీరు రోడ్డుపై నిల్వ ఉండిపోయి చాలా ఇబ్బంది పడుతున్నామని ఆమె వద్ద పలువురు మహిళలు ప్రస్తావించగా, అక్కడి నుండి నగర పంచాయతీ కమిషనర్తో ఫోన్ ద్వారా మాట్లాడి తొందరగా కాలనీ వాసుల సమస్యను క్లియర్ చేయాలని తెలిపారు.
కొన్నట్లయితే పడతాడు, పడతాడు సరిగ్గా.
నువ్వే పెద్ద ఇది పాటికి జాగ్రత్త.
ఓకేనా?
మెయిన్ అసలు ఈ గడ్డ
ఇప్పుడు మనం ఆ గడ్డకి వెళ్దాం చూడమ్మా, అక్కడికి ఆ గడ్డ వచ్చింది మన గవర్నమెంట్. దానిలో కోటిన్నర మన కాలనీకి పెట్టాం.
తిరిగిన వాళ్ళకే అన్ని ఉన్నా.
అమ్మ, ఏం పర్వాలేదు, అలా ఏం అనకండి. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నేను ఎక్కడైతే రోడ్లు లేవో, కాలువలు లేవో అవన్నీ ఇవ్వడానికి డబ్బులు ఇస్తున్నారమ్మా. త్వరలోనే మీ రోడ్లు
మరి మాకు మాత్రం దయదలి చేస్తే కానీ గొప్ప ప్రేమ భయం అయిపోతారు. పాములు పుట్టబోతే రాలేక బయటికి రాలేక. ఇబ్బంది పడుతుంది. ఈ వ్యవసాయాలు ఒక చేయరు రైతులు. అది అక్కడ గడ్డ బాగు చేయరు. ఇలా చినుకు పడితే సరి వరద వెళ్ళిపోయి పడిపోతుంది మా ఇల్లంతా.
మీకు తెలిసిన విషయమే. అందుకు మీరందరూ ధైర్యంగా ఉండండి. ఈ చూసింది ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడాను నేను మన కమిషనర్ గారితో మాట్లాడాను. లేదు, అక్కడ మురికి నీరు, అదంతా మురికి నీరు ఉండిపోయింది కదా. అదంతా మాట్లాడాను. అదే చెప్పాను, ఒకవేళ నీరు బాగలేదంటే ట్యాంకర్లతో మీకు తాగడానికి కూడా నీరు అందిస్తాము. ఏం పర్వాలేదు, మీరేం బాధపడకండి. పిల్లలకి జాగ్రత్త. అందుకే బ్లీచింగ్ పౌడర్లు అన్ని వేయమని చెప్పాం కమిషనర్ గారికి. బ్లీచింగ్ పౌడర్ అంతా వేయడం అవుతుంది. కాలువలు ఏవైతే నీరు జామ్ అయిపోయిందో అవన్నీ కూడాను క్లియర్ చేయడం అవుతుంది. మీరు కొంచెం, నేను ఇప్పుడు వచ్చి చూశాను కదా, చూస్తే నాకు అర్థమైంది. వాళ్ళు కూడా వస్తారు. నేను
మొత్తం కాలనీ మొత్తం చిన్న పిల్లలతో
కొద్దిగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కొంచెం వేడి నీళ్ళు, దోమతెరలు కొంచెం వేసుకోండి.
అమ్మ, ఇంకోటి ఏంటంటే
అది
మనకి ఈ 5-6 రోజులు ముసురు పట్టింది, తుఫాన్ వచ్చింది. ఈ తుఫాన్లో ఈ కాలువలన్నీ నిండిపోయి వాళ్ళ ఇళ్లలోని నీరు వెళ్తుంది.
పదోసారి మేడం, ఇది సార్.
రేపు కాదు, ఇప్పుడు వచ్చి చూడండి. మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారా లేదా, టౌన్లో ఉన్నారా లేదా, ఆఫీస్లో ఉన్నారా మీరు? అదే ఆ మీటింగ్ పెట్టిన తర్వాత అయినా వచ్చేసి ఇవన్నీ కొద్దిగా పరిశీలించి చూడండి ఇక్కడ పరిస్థితులు ఎలాగున్నాయో. వాళ్ళకి డయేరియా మలేరియా వచ్చిన తర్వాత మనం తీసుకుంటే జాగ్రత్తలు ఎలా అవుతుంది? రాకుండా మనం తీసుకోవాలి కదా జాగ్రత్తలు.
మొన్న చిన్న ఇష్యూకి
అది చూడండి, అది చూడండి అయ్యా. మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే అది మీదే బాధ్యత అవుతుంది. నేను ఒక ఇన్ఛార్జిగా నేను మీకు చెప్తున్నానయ్యా, నేను ఇక్కడ పరిస్థితి చూసి మీకు చెప్తున్నాను, ప్రత్యక్షంగా చూసి నేను చెప్తున్నాను. అక్కడ ప్రజలు, అక్కడ ఆడవాళ్ళు అందరితో.
ఈరోజు పాలకొండ నియోజకవర్గంలో మొన్న మొంథా తుఫాను వల్ల జరిగిన నష్టాన్ని పరిశీలించడం జరుగుతుంది. ఈరోజు పట్టణం, పాలకొండ పట్టణం ఆనుకుని ఉన్నటువంటి రైతాంగంతో కలిసి వాళ్ళు మునిగిపోయే పంటలని పరిశీలించడం జరుగుతుంది. అలాగే గారమ్మ కాలనీలో వరద ద్వారా వచ్చే తాకిడికి అక్కడ ఉండే కాలువలన్నీ కూడాను బంద్ అయిపోయి ఆ వాటర్, మురికి నీరు అంతా కూడా ఇళ్లల్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అది కూడా పరిశీలించి అక్కడ ఉండే మున్సిపాలిటీ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అది వెంటనే క్లీన్ చేయించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు గోపాలపురం కూడా వెళ్ళడం జరిగింది. గోపాలపురంలో ఉన్నటువంటి అక్కడ ఉండే కాలువల నీరు అంతా కూడాను మీదకి ఎకపోటుగా అయ్యి అక్కడ ఉండే పొలాలన్నీ కూడాను ముంపుకి గురయ్యాయి. అది ధాన్యం కూడాను ఏకం మొలకలు వచ్చే పరిస్థితి అక్కడ ఏర్పడ్డది. అలాగే ఇప్పుడు వెళ్తున్నాం, మంగళాపురం వెళ్తున్నాం. చిన్న మంగళాపురం, పెద్ద మంగళాపురం, ఎరకరాయపురం ఇవన్నీ కూడాను ముంపుకు గురైన ప్రాంతాలు కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత రైతులకి ఎంతెంత నష్టం జరిగింది ఏంటి అన్నది ఆ వ్యవసాయ శాఖ యంత్రాంగం వచ్చి అవన్నీ కూడాను దగ్గర రైతులతో కూడికే అవన్నీ కూడా పరిశీలించి అక్కడ సర్పంచ్ సమక్షంలో అంతా కూడాను పరిశీలించిన తర్వాత ఆ నష్టపరిహారాలు ఏవైతే ఉన్నాయో మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలా నిర్ధారిస్తారో ఆ నిర్ధారణ ప్రకారంగా రైతులకి ఆదుకోవడం అంటూ జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మనకి వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, ఇన్ఛార్జి మంత్రి మన కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఎలాగా దీని అంతటినీ కూడాను నేను కూడా ఒక టీడీపీ ఇన్ఛార్జిగా ఇక్కడ పాలకొండ నియోజకవర్గంలో వ్యవసాయ పరంగా, హార్టికల్చర్ పరంగా, సెరికల్చర్ పరంగా, ఫిషరీస్ పరంగా అన్ని విధాలుగా ఏవేవైతే నష్టపోయి ఉన్నాయో అవన్నీ కూడా నేను కూడా ఒక ప్రణాళిక ఇచ్చి ఇక్కడ ఉండే స్థానిక పిఓ గారికి, అలాగే సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి నేను కూడా ఒక మెమరాండం నేను కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి కూడాను ఇచ్చి ఇదంతా కూడాను మన అధిష్టానం దృష్టికి, ప్రభుత్వం దృష్టికి వెళ్ళి అక్కడ కూటమి ప్రభుత్వం, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే విద్యారంగంలో ఎక్కడైనా స్కూల్స్ ఏమైనా డామేజ్ అయినా చేసినా అక్కడ ఉండే వాటర్ కూడా కలుషితమైనా కూడా తగు చర్యలు తీసుకునే విధంగా విద్యాశాఖ మంత్రివర్యులకు కూడా తెలియపరుస్తాం. తెలియపరిచి ప్రజలకి ఎటువంటి
అసౌకర్యం లేకుండా సౌకర్యాల దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి ఆ విధంగా మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఏ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఈ మొంథా తుఫాను వల్ల జరిగే నష్టానికి మేము అధిగమించడానికి మేము కృషి చేస్తామని మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం.